అంటున్నారు. అంత పెద్ద ఎత్తు లేదు డాక్టర్ సాబ్. అది ఒకసారి telangana వచ్చిన తర్వాత అందరికీ పనిచేసే అవకాశం కొరకని మళ్ళీ మనము పోరాటం చేయవలసి ఉంటుంది. కానీ తప్పకుండా telangana లో అందరికీ అవకాశాలు ఉంటాయి అనేటువంటి సార్కు ఒక విశ్వాసము ఉండేది. కానీ గత పదేళ్లుగా మన అనుభవం చూసాము. ఆ నియామకాలు ఏమయ్యాయో మనకంతా అది మొత్తంగా ఒక కలగా మిగిలిపోయింది. ఈ కాంగ్రెస్ పార్టీ పోయిన ఎన్నికల కంటే ముందు నేను ప్రశాంత్ భూషణ్ గారిని ఒక ప్రతిష్ట కలిగిన, జాతీయ ప్రతిష్ట కలిగిన మాకు లాయరు, ఆయన జిఎన్ సాయిబాబా కేసులో ఆయన డిఫెన్స్ కమిటీలో సభ్యుడిగా ఉన్నాడు. ఆయనని అడిగితే ఆయన ఒకటి చెప్పాడు, మీరు ఎలాగో మీ రాష్ట్రం ఎన్నికలు పోతుంది కాబట్టి రైట్ టు ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఒక డిమాండ్ పెట్టండి, ఉద్యోగం చేసే హక్కు, పని హక్కు అనేది ఒక డిమాండ్గా ఈ దేశంలో రావాల్సిన అవసరం ఉంది అనేటువంటి ఒక సలహా ఇచ్చాడు. కానీ మన అభివృద్ధి నమూనా ఏదైతుందో ఇవాళ అది ఫార్మస్యూటికల్ కంపెనీ కావచ్చు, అది ఇంకా ఏదైనా డెవలప్మెంట్ కావచ్చు, ఏ పారిశ్రమలు కావచ్చు, కానీ ఈ అభివృద్ధి నమూనాలో ఉద్యోగ అవకాశాలు రావని నోబెల్ లారెట్ స్టిగ్లిట్జ్ అని ఆయన తన పుస్తకంలో ఈ వ్యవస్థలో ఉద్యోగాలు ఉద్యోగాలను తీసేసే వ్యవస్థనే కానీ ఇది ఇచ్చే వ్యవస్థ కాదు అనేటువంటి ఒక అభివృద్ధి నమూనాలో మనం ఇరుక్కుపోయాం. కానీ మన telangana వరకు వచ్చేవరకు మనము telangana ను పోరాడి తెచ్చుకున్నాం కాబట్టి ఆ పోరాటంలో మీరు అందరూ తప్పకుండా భాగస్వామ్యం అయి ఉంటారు. గ్రామ స్థాయిలో ఉద్యమ నిర్మాణం జరిగింది కాబట్టి telangana ఉద్యమంకు ఉండే అద్భుతమైన లక్షణం అంటే ప్రతి గ్రామంలో జరిగింది. కనుక మీరు మీ తల్లిదండ్రులు తప్పకుండా ఆ ఉద్యమంలో భాగస్వామ్యం చేసి దేని కొరకు చేశామంటే telangana వస్తే తప్పకుండా అవకాశాలు వస్తాయి, మనందరికీ పని కల్పిస్తారు అనేటువంటి ఒక విశ్వాసంతో మనం ఆ రోజుల్లో telangana ఉద్యమంలో పాల్గొన్నాం. సరే, పోయిన ప్రభుత్వం ఎన్టీఆర్ దగ్గర నుంచి వస్తున్నది, ఒక పాత వ్యవస్థను రద్దు చేశారు. కోదండరాం గారు ఆయన ప్రసంగంలో ఆయన ఏం చెప్పారంటే, గ్రామ స్థాయిలో ఒక పాలనా వ్యవస్థ ఎలా ఉండాలి, ఆ పాలనా వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యవస్థ ఎలా ఉండాలి అనేది మనము ఆలోచించవలసి ఉంది. దాంట్లో భాగంగా మీరు మీ తల్లిదండ్రులు నిర్వహించిన పాత్ర ఏదైతుందో ఆ పాత్ర కూడా తప్పకుండా అక్కడ గ్రామ స్థాయిలో ఎవరో కావాలి ఆ పని చేయడానికి, అదైతే అవసరమే, దాని కాదనడానికి లేదు. కనుక అది ఎప్పుడైతే అవసరం ఉందో ప్రభుత్వము ఒక జీవో ఇష్యూ చేసింది. దాంట్లో పదహారు వేల మందిని ఏదో అడ్జస్ట్ చేశారు.
కానీ మీరు మూడు వేల ఎనిమిది వందల మంది దాకా మిగిలారు. దాంట్లో ఉంది కంపారిజన్ టైంలో అబ్జర్వ్ చేయాలని కూడా ప్రస్తావన ఉంది జీవోలు. ఇవాళ మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏమిటంటే ఈ మూడు వేల ఏడు వందలు మూడు వేల ఎనిమిది వందల మంది ఎవరైతే మీరంతా ఉన్నారో వీళ్ళకు కూడా మీరు అవకాశం కల్పించండి అని మనం ఒక డిమాండ్ పెట్టాం. అది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయమని మనం అడుగుతున్నాం. ఈ అడగడం ఏదైతుందో పదిహేను పదహారు నెలలుగా మీరు ఇచ్చిన ఈ పత్రంలో పదహారు నెలలుగా మీరు ఈ పోరాటం చేస్తున్నారు, ప్రభుత్వాలు స్పందించడం లేదు. ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదు అని చివరిగా మీరు ఇవాళ ఒక సదస్సు పెట్టి ఆ సదస్సుకు కోదండరామ్ గారిని, కృష్ణయ్య గారిని, లచ్చిరెడ్డి గారిని మీరు పిలిచారు. మమ్మల్ని మీరు ఎందుకు పిలిచారంటే మీరు చేసే ఈ పోరాటం కానీ లేదా మీరు చేసే డిమాండ్కు ఒక రాజకీయ మద్దతు, ఒక నైతిక మద్దతు. నాలాంటి వాళ్ళది నైతిక మద్దతు, మా రాఘవాచార్య వాళ్ళది నైతిక మద్దతు, కోదండరామ్ సార్ది, ఆర్ కృష్ణయ్య గారిది వాళ్ళది రాజకీయ మద్దతు. ఇవి రెండు కలవాలి, నైతిక మద్దతు కావాలి, రాజకీయ మద్దతు కావాలి. కానీ మనం చేయవలసింది ఈ డిమాండు. కోదండరామ్ సార్ ఎలా చెప్పాడు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని. మా వలన మా ఏమైనా మేము చేయగలిగితే తప్పకుండా మీ తరఫున ఈ డిమాండ్ని మేము ముందుకు తీసుకుపోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. కానీ మనము చేయవలసింది, ఎందుకంటే మీరు గ్రామ స్థాయిలో ఉన్నారు కాబట్టి మీ సమస్యను ప్రజలకు కూడా చెప్పాలి. ఎందుకు ఈ వ్యవస్థ మారి కొత్త వ్యవస్థ వచ్చిన దాంట్లో మనము ఇవాళ ఈ హెరిడిటరీ ఆ వ్యవస్థ తీసేశారు. దాని కొనసాగింపుగా కుటుంబాలకి తప్పకుండా అడ్జస్ట్ చేస్తామని ప్రభుత్వం వాగ్దానం చేసింది. పదహారు వేల మంది అడ్జస్ట్ చేశారు. మన మూడు వేల ఏడు వందల మంది మిగిలాం. ఈ మిగిలిన వాళ్ళు ఎవరైతున్నారో ప్రజల అభిప్రాయాన్ని కూడా కొంత సమీకరించగలగాలి. అంటే నిజమే వీళ్ళకి అన్యాయం జరిగిందని ప్రజలు అనుకోవాలి. అనుకుంటే ప్రభుత్వాలు తప్పకుండా స్పందిస్తాయి. చాలా మంది ఉద్యమాలు చేసేటప్పుడు ప్రభుత్వాలకి చెప్తుంటారు కానీ ప్రజలకు చెప్పరు. మనం ప్రజలకు చెప్పకపోవడం వలన మన సమస్య అంటూ సమాజంలో చర్చ జరగాలి. ఎందుకు అసలు వీళ్ళకు అన్యాయం ఇంతవరకు ఎందుకు ఇవ్వడం లేదు, ప్రభుత్వాలు ఎందుకు స్పందించడం లేదు అనేటువంటిది ఏదైతుందో అది చాలా అవసరం. ఆ ప్ర ప్రజలు స్పందించడము, ప్రభుత్వాలు స్పందించడం అనేది దాంతో ఒకదాంతో ముడిపడి ఉంటుంది. ప్రజలు అన్నారనుకో నిజంగానే అన్యాయం ఏంటి అసలు వీళ్ళకి ఉద్యోగాలు, తల్లి తండ్రి ఉద్యోగం చేశాడు, తర్వాత పదహారు వేలు తీసుకొని మూడు వేలు ఎందుకు మిగిలారు, ఈ ఎందుకు వీళ్ళకి ఎందుకు ప్రభుత్వం అవకాశాలు కల్పించలేదు అనేటువంటి ప్రజల నుంచి ఒక డిమాండ్ రావాలి. మాలాంటి వాళ్ళం ఏం చేయగలమంటే మీ డిమాండ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే వాళ్ళు ఇక్కడ ఉన్నారు, బాధ్యులైన వాళ్ళు. మేము కూడా మాకు అవకాశం వస్తే మంత్రులు, మాకు పరిచయం ఉన్న మంత్రులు కానీ, పరిచయం ఉన్న ఆఫీసర్లు కానీ, నా విద్యార్థులు కొందరు బ్యూరోక్రట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ దృష్టికి తప్పకుండా తీసుకొస్తాం. ఒక నేను చదువు చెప్పిన మా విద్యార్థులు ఆఫీసర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తాం. నా విద్యార్థులు కొందరు క్యాబినెట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మేము తప్పకుండా చెప్తాం వాళ్ళ దృష్టికి.
కానీ మీ సమస్యను ప్రజల దగ్గరికి తీసుకుపోవడం, ఒక ప్రజాభిప్రాయాన్ని సమీకరించడం కూడా అది అవసరం. ఏ ఉద్యమం సక్సెస్ఫుల్ కావాలన్నా దానికి ఒక ప్రజల మద్దతు కావాలి. ఆ ప్రజల మద్దతు కొరకని నేను పనిచేస్తున్న ఐదారు సంఘాలు ఉన్నాయి. కన్వీనర్గాను పాలము అధ్యయన వేదిక అని మాకు ఒక సంఘము నిరంతరంగా ప్రజల కొరకు పనిచేస్తున్నారు. అలాగే Telangana people joint action committee ఉంది, అది కోదండరామ్ సారు ఆ అభిప్రాయమే, దానికి కొనసాగి దానికి నేను కన్వీనర్ ఉన్నాను. నేను పౌర హక్కుల సంఘంలో ఉన్నాను. నేను చాలా సంఘాలు ఉన్నాను కాబట్టి మా సంఘాల వాళ్ళందరికీ చెప్పి మొత్తంగా ఒక ప్రజాభిప్రాయాన్ని కల్పించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీ అందరికీ కూడా న్యాయం జరిగేట్లుగా చేసే ప్రయత్నంలో తప్పకుండా మేము కూడా పాల్గొంటామని, మీకు నైతికంగా మీతో నిలబడి మీ అందరికీ న్యాయం జరిగేదాకా మా కృషి మేము చేస్తాము. మమ్మల్ని పిలిచి ఈ కొన్ని మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ ఆ నిర్వాహకులందరికీ కూడా నేను ధన్యవాదాలు.